చాలా మంచి రెస్పాన్స్. క్వాలిటీ అయితే ఆసమ్. అసలు క్వాలిటీ గురించి పక్కన పెట్టేసేయండి, బాగాలేదు అన్న ఒక్క ఆన్సర్ కూడా రాదు ఎవరి దగ్గర నుంచి, అంత బాగుంది కలెక్షన్. క్వాలిటీ క్లాసీగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాసీగా ఈ ప్రైస్లో ఇవి ఒక్కొక్కరు ఏడు వేలు ఎనిమిది వేలు ఆ స్టైల్లో చేస్తున్నారనమాట. ఆ లెహెంగాస్ క్వాలిటీ కొంచెం కూడా తగ్గకుండా వచ్చింది. నెక్స్ట్ వైట్, ఇంకా వైట్ అయితే మామూలుగా ఆగట్లేదండి వైట్ గురించి అయితే హెవీ. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్, అండ్ దీనికి వచ్చి దుపట్టా. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలండి, హెవీ డిమాండ్ ఉన్న ఐటమ్ వచ్చేసింది, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. బిగ్ సైజెస్లో మరో ఐటమ్ అండి, పింక్ కలర్. వావ్, చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి హెవీగా ఉంటుంది క్లాత్ అయితే, హెవీ రయాన్ మిక్స్డ్ కాటన్లో అయితే వస్తుంది. Rough and tough wash use, కంప్లీట్గా rough and tough wash use చేసుకోవచ్చు. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్లో హైలైట్ చేశారు. And three by fourth hands. ఇది కూడా మనకి బిగ్ సైజెస్ అండి. బిగ్ సైజెస్కి చాలా రెస్పాన్స్ వచ్చింది. చా రీస్టాక్ చెయ్యండి మేడం, న్యూ మోడల్స్ తెప్పించండి అని షాప్కి విజిట్కి వచ్చిన వాళ్ళు కూడా అసలు బిగ్ సైజెస్ పెట్ట, ఇంతకుముందు మనం ఎక్కువ బిగ్ సైజెస్ వాడలేదు, పెట్టగానే ఎంతమంది షాప్కి వచ్చారో అండి ఓన్లీ బిగ్ సైజెస్ కోసం. ఓకే, ఈ రోజైతే మీకోసం స్పెషల్గా న్యూ ఐటమ్ తీసుకొచ్చాను. రీస్టాక్ కొంచెం కష్టమైంది, బట్ న్యూ ఐటమ్ తెచ్చాము చూడండి. సో ఇది వచ్చేసి రీస్టాక్ కూడా ఆల్రెడీ చెప్పాము కొన్ని designs. So pink colour, so check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Heavy rayon mixed cotton and flare కూడా ఎక్కువగా ఉంటుంది మనకి, ఫ్లేర్ కూడా ఈ విధంగా ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ బిగ్ సైజెస్ అండి. బిగ్ సైజెస్లో మరో ఐటమ్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి బిగ్ సైజెస్. చాలా మంది వెయిట్ చేస్తున్నారు మన దగ్గర. సో మరో ఐటమ్ మొన్న పింక్ తీసుకొచ్చాను అండ్ ఈ రోజు వస్తే ఎల్లో తీసుకొచ్చాము. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఫ్రాక్ మోడల్ కూడా చాలా మంది అడుగుతున్నారండి, సో అందుకోసం మనం ఫ్రాక్ మోడల్. అండ్ ఇది స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్, ఈ విధంగా గేరా కూడా ఎక్కువ ఉంది, step by step stitching and మంచి క్వాలిటీలో ఉంది. యోక్ పార్ట్ వచ్చేసి విత్ వర్క్తో హైలైట్ చేశారు. సో ఈ విధంగా మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఓకే, లాంగ్ ఫ్రాక్ అంటే మనకి ఫిఫ్టీ లెంత్. నెక్స్ట్ కలర్ అండి, సూపర్ సూపర్ కలర్ అనమాట. అసలు ఎంత బాగుంది కదా, చాలా బాగుంది, మంచి కలర్ అయితే వచ్చింది. ఫుల్ క్లాసీ ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. రీసెంట్ అంతకుముందు అంత నచ్చేది కాదు, నచ్చుతుంది బట్ అంత ఉండేది కాదు. రీసెంట్గా నేను టూ త్రీ ఐటమ్స్ ట్రై చేశాక నాకైతే చాలా బాగుంది స్పెషల్గా. ఇంకా అప్పటి నుంచి మొత్తం ఈ కలర్ మీదే పడ్డాను. ఎల్లో కలర్ బ్లౌజ్ ఫుల్ వర్క్తో ఉందండి. సో బయట కాస్ట్కి మన కాస్ట్కి మీకు hundred percent minimum six hundred నుంచి సెవెన్ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుంది, చెక్ చేయండి.
అండ్ ఇందులో క్వాలిటీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చెక్ చేసుకోండి. సో సేమ్ అదే ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ని మీకు సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ డిఫరెన్స్తో వస్తుంది. మినిమం ఎంత తక్కువ ఇచ్చినా ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ అయినా వస్తుంది, ఎందుకంటే ఆ sarees ఇలా ఉన్నాయి. సో అందరు ప్రైస్ పెట్టేసుకుంటున్నారు. సో ఓకే, ఎవరిష్టం వాళ్ళది. సో వైలెట్ విత్ లేస్, లేస్ కూడా వచ్చింది చూడండి, విత్ లేస్, లేస్ కలర్లో మనకి బ్లౌజ్. సో నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్. సో మంచి పింక్కి వైలెట్ ఇచ్చేసి చాలా బాగా హైలైట్ చేశారు చూడండి. అసలు కట్టుకుంటే మస్తు క్లాసీ ఉంటుంది కదా. సో దీనికి వచ్చేసి ఫుల్ వర్క్ అండి, ఫుల్ వర్క్ వచ్చేసింది. మనం మగ్గం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో వర్క్ కూడా మనకి ఈ విధంగా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి శారీ. సో ఎక్కువగా దేనికోసం అయితే వెయిట్ చేస్తామో అవి వస్తే మంచి హ్యాపీ ఫీల్ అవుతాం కదా. నేను ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో ఉన్నా. ఎప్పటి నుంచో అడుగుతున్నానండి, అందరికీ వస్తున్నాయి నాకు రావట్లేదు అని, నా దగ్గరికి రావట్లేదని. సో వచ్చిన వచ్చినట్టు తీసుకెళ్ళిపోతున్నారు అనమాట అందరూ. So pink and violet combination. So ఇది ఈ కలర్ బేసిక్గా అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుందండి. సో ఫెయిర్ ఉన్న వాళ్ళు ఏంటంటే లైట్ కలర్ కదా తీసుకోవచ్చా లేదా అని అనుకుంటారు కదా, బట్ ఇంకా ఫెయిర్గా కనిపిస్తారు ఈ టైప్ ఆఫ్ కలర్స్లో. ట్రై చేయండి, నేను చాలా ట్రై చేసిన, బట్ మన కళ్ళు ఎప్పుడు డార్క్ మీదకే వెళ్ళిపోతాయి కదా. కానీ లైట్ వేసుకున్నప్పుడు కట్టుకుంటే మంచి నీట్గా కట్టుకొని ట్రై చేస్తే ఫెయిర్ ఉంటారు. కావాలి అంటే ట్రై చేయండి, మీకు కూడా తెలిసే ఉంటుంది చాలా మందికి. ట్రై చేయండి, ఫుల్ కలర్ ఫెయిర్ కనిపిస్తారు ఎవరైనా. నెక్స్ట్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా మంచి కలెక్షన్. ఇది ఆన్లైన్లో ఫుల్ కాస్ట్ అయితే ఉంది. నేనైతే భయపడ్డా అండి, అందరి దగ్గరికి వస్తున్నాయి నా దగ్గరికి రావట్లేదని పైన వాళ్ళని చంపేశాను అనమాట. సో బయట మార్కెట్ ప్రైస్ మీకు టూ సిక్స్ నడుస్తుంది, two five two six two seven నడుస్తుంది. సో మన దగ్గర ప్రైస్ అయితే చూడండి, మంచి విస్కాస్ georgette. విస్కాస్కి వచ్చేసి మనకి ఇదంతా బ్రొకెడ్ అండ్ కింద వచ్చేసి లేస్, లేస్ కూడా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి హాఫ్ పట్టు, సాఫ్ట్ హాఫ్ పట్టు బ్లౌజ్ అనమాట. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఫుల్ వర్క్ చేసి ఉంది, కంప్లీట్గా ఇలా వర్క్ చేసింది చూడండి. ఫుల్ హ్యాండ్ వర్క్ చేసింది, నెక్ ప్యాటర్న్ మొత్తం వర్క్ చేసింది. నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది ఓవరాల్ శారీ అండి.
సో పళ్ళు పార్ట్ అండ్ విత్ లేస్ తోటి. ఈ మధ్య ఈ లేస్ తీసుకుంటేనే అవుతుందండి కాస్ట్, లేస్ తీసుకుంటేనే థౌజండ్ అవుతుంది ఈజీగా. మొన్న సింపుల్ ఒక శారీకి లేస్ వేపిస్తేనే థౌజండ్ అయిపోయింది. సో మంచి కలర్స్లో అయితే వచ్చేసాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి, రీజనబుల్లో పెడుతున్నాను, చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ కూడా బాగుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, నెక్స్ట్ శారీ చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ దీని శారీ వచ్చేసి violet, violet colour. So violet and green అనమాట. అసలు ఎంత బాగుంది చూడండి, చాలా సూపర్గా ఉంది కదా, వైలెట్ అండ్ గ్రీన్. సో దీని లేస్ కూడా ఈ విధంగా ఇచ్చారు. సో కట్టుకోవడానికి సాఫ్ట్ ఉంటాయి, విస్కాస్ georgette కదా, తెలుసు కదా మీకు విస్కాస్ georgette కట్టుకోవడానికి ఎంత సాఫ్ట్ ఉంటాయో, ఈజీ టు వేర్. కట్టుకోవడం రాని వాళ్ళకు కూడా కట్టుకోవడం వచ్చేస్తాయి ఇవి, నాలాంటి వాళ్ళకి ఈజీగా కట్టుకోవాలి. గ్రాండ్ లుక్ ఉండాలంటే డెఫినెట్గా తీసుకోండి. ఇది మనకి ఇన్నర్లో ఇక్కడ వస్తుంది కదా, అది వైలెట్. ప్రతి కలర్ బాగుందండి వీటిలో. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదు. మన దగ్గర ఏ కలర్ లేకపోతే అది చూస్ చేసుకుంటే బెటర్. వైలెట్, వావ్. దీనికి వచ్చేసి బ్లౌజ్, ఈ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుని ఇంకా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మొత్తం వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి, వర్క్ చేయించాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ అండి, అద్దరిపోయే కాంబినేషన్ కదా, అద్దరిపోయే కాంబినేషన్లో three piece set branded item. ఇది వచ్చేసి హెవీ కాటన్లో వస్తుంది విత్ చికెన్ వర్క్. సో మీకు సెల్ఫ్లో మొత్తం చికెన్ వర్క్ ఉందండి, మీకు కనిపిస్తుందో లేదో. ఓవరాల్ టాప్ మొత్తం వర్క్ అనేది ఉంది, ఓవరాల్ టాప్ మొత్తం థ్రెడ్ వర్క్ అనేది చిన్న చికెన్ వర్క్ అనమాట. మొత్తం చికెన్ వర్క్ ఐడియా ఉంది కదా, సో ఆ విధంగా అనమాట. మొత్తం టాప్ మొత్తం వచ్చేసింది, three by fourth hands. And కింద కూడా మనకు వచ్చేసి ఇందులో కూడా మనకి చికెన్ వర్క్ ఉంది. సో ఇందులో కూడా వర్క్ అనేది ఉంది. అండ్ దుపట్టా కలర్ కానీ డ్రెస్ కలర్ కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి కలర్ అండ్ క్లాత్ చాలా బాగుందండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నేను కలర్కి ఇచ్చేసాను. సో ఎందుకంటే అంత చాలా రేర్గా దొరుకుతాయి ఇలాంటి కలర్స్ అనేది మనకి చాలా రేర్గా దొరుకుతాయి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతాయి అండ్ క్లాసీ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లుక్ మంచి క్లాసీ వస్తుంది. Complete three piece set item. Next వచ్చేసి వెస్టర్న్ అవుట్ఫిట్, వైట్ కలర్ మీద గ్రే కోట్ అనమాట. సో ఈ విధంగా అయితే వచ్చేసింది, మంచి వెస్టర్న్ లుక్ ఇచ్చే అటువంటి ఐటమ్ అనమాట. సో డిఫరెంట్ మనకి యూనిక్ ప్యాటర్న్. ఇన్ని రోజు ఇన్ని రోజులు మనకి ఇలాంటి కోట్ మోడల్ రాలేదు కదా, సో ఇదైతే మనకి మంచి యూనిక్ ప్యాటర్న్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి back side and shirt style and మనకి ఈ విధంగా ఉంది. ఇది కావాలంటే వేరే వాటి మీద కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట.
జనరల్గా చెప్తున్నాను. వైట్ అండ్ గ్రే కాంబినేషన్లో ఉన్నటువంటి డ్రెస్. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి పర్స్ పర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. Complete set. Next item అండి, వెస్టర్న్ అవుట్ఫిట్. మనకి మంచి పేస్టల్ షేడ్స్లో, లైట్ షేడ్స్లో వచ్చేసాయి అనమాట. సో యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేశారు. అండ్ బాక్స్ స్టైల్ డిజైన్ అనేది టాప్ మొత్తం రన్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్. ఓకే, మనకి క్లాత్ కూడా georgette mixed satin. So dress అయితే మనకు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కింద కూడా మనకి డిజైనర్ లేస్ అనేది ఇచ్చారు. సో ఈ విధంగా ఉంటుంది. ఐస్ బ్లూ, ఇది వచ్చేసి మంచి ఐస్ బ్లూ కలర్లో అయితే ఉంది. సో మనకి ఏంటంటే క్లాసీగా, మనకి సింపుల్గా క్లాసీ లుక్ వెస్టర్న్ అవుట్ఫిట్ అనమాట. అండ్ ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, pink colour. So simple లుక్లో అయితే బాగుంటుంది అనమాట. మనం ఎక్కువ జ్యువెలరీ అవన్నీ వేసుకోకుండా సింపుల్గా ఇలాంటివి వేసుకుంటే మనకి వెస్టర్న్ లుక్ అనేది వచ్చేస్తుంది. సో టూ కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. అండ్ రీజనబుల్ ఆఫర్లో వచ్చింది, రీజనబుల్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆఫర్లో వచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది, ఆఫర్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. సో ఈ విధంగా అయితే ఉంది టాప్, చాలా బాగుంది. మంచి rayon mixed cotton, smooth cotton అయితే వచ్చేసింది. సో రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎటువంటి ప్రింట్ లేదు, ఇదంతా కంప్లీట్ క్లాత్లో వచ్చేసింది. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు. రఫ్ అండ్ టఫ్ వాష్కి చాలా బాగుంటాయి ఈ ప్రింట్స్. నెక్స్ట్ అండి yellow colour top. So yellow కలర్లో మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా స్క్వేర్ షేప్లో హైలైట్ చేశారు. And three by fourth hands. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదండి, కంప్లీట్ వాషబుల్. ఎటువంటి ప్రింట్ అనేది లేదు, complete washable. Yellow colour, mustard yellow, రీజనబుల్లో ఉంది. Heavy rayon mixed cotton. And price అనేది మనకి ఆఫర్లో వచ్చేసింది. ఆఫర్ ప్రైస్లో నేను కూడా మీకు పెట్టబోతున్నాను, చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అండి, డిజిటల్ ప్రింట్ విత్ చికెన్ వర్క్లో మరో special colour, special combination, demanded combination. First dupatta అయితే చూసేద్దాము. దుపట్టా వచ్చేసి ఫుల్ వర్క్తో హైలైట్ చేసామన్నమాట. ఈ విధంగా డై తీసుకొని టూ షేడ్స్లో తీసుకొని. అండ్ నెక్స్ట్ టాప్, టాప్ అయితే మనకి డిజిటల్ ప్రింట్, దీని మీద వచ్చేసి చికెన్ వర్క్. సో మీకు కనిపించేది మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది. ఓవరాల్ టాప్ మొత్తం థ్రెడ్ వర్క్ అనేది కనిపిస్తుందా సెల్ఫ్లో. నీట్గా ఉండడం కోసం అలా సెల్ఫ్లో తీసుకున్న హెవీ ఉంటుంది ఫ్యాబ్రిక్. హ్యాపీగా, నిజంగా హ్యాపీగా బాగుంది అనుకుంటారు డ్రెస్ తీసుకోగానే. సో మీ దగ్గరికి రాగానే. అండ్ కింద వచ్చేసి వర్క్ అనమాట. ఇది కూడా మనకి థ్రెడ్ వర్క్. మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్. సో ఈ విధంగా మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది. Straight cut, straight cut with dupatta. And దీనికి వచ్చేసి bottom part three by fourth hands. ఇది వచ్చేసి రేయాన్ మిక్స్డ్ కాటన్లో బాటమ్ పార్ట్. కంప్లీట్గా మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, చాలా స్పెషల్ ఐటమ్. సో ఇది వచ్చేసి కాంతారా ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది మనకి. సో ఐటమ్ కూడా స్పెషల్ డిజైన్ కూడా ఉంటుంది చూడండి. సో క్లియర్గా చూడండి. సో టాప్ మీద మొత్తం ఇలా ఫ్లోరల్ కాంతారా డిజైన్ అనేది వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. ఇదంతా మనకి వర్క్ ప్యాటర్న్. అండ్ ఇన్నర్లో డబల్ ఉంటుందండి క్లాత్, ఇన్నర్లో డబల్ ఉంటుంది. ఓకే, ఇన్నర్లో మనకి క్లాత్ కూడా ఉంటుంది. సో అంటే మనకి ఇట్లా హోల్స్ ఉన్నాయి కదా, కనిపిస్తాయి అనుకుంటారు కదా. సో స్పెషల్గా మంచి హెవీ, అంటే ఇది టాప్ క్లాత్, ఇది లైనింగ్ కాకుండా టాప్ క్లాత్ స్పెషల్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ మళ్ళీ ఇంకో క్లాత్ ఉంది. ఓకే, ఎక్స్ట్రా క్లాత్ కూడా ఉంటుంది లోపల. లైనింగ్ క్లాత్ కాకుండా హెవీగా ఇదే క్లాత్ వేసేసారనమాట లోపల కూడా. సో దీనికి వచ్చేసి మంచి నాజ్మిన్, హెవీ నాజ్మిన్ దుపట్టా. సో ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కింద వచ్చేసి వర్క్ అనమాట. స్పెషల్ కాంతారా డిజైన్లో చేసినటువంటి three piece set. So yoke part వచ్చేసి ఫుల్ హైలైట్ అయిపోయింది. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్తో హైలైట్ అయిపోయింది. స్పెషల్ కాంతారా డిజైన్ అండి. So white colour, white colour three piece set. దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ వైట్, దీనికి వైట్ ఇస్తేనే బాగుంటుంది. సో ఇది వచ్చేసి bottom part. So top, dupatta and bottom part heavy ఉంటుంది క్వాలిటీ. నెక్స్ట్ డ్రెస్ అండి, గుర్తుంది కదా, స్మూత్ కాటన్లో డిమాండెడ్ ఉన్న ఐటమ్. ఈ రోజు మనకి మరో కలర్లో వచ్చింది. సో ఇంతకుముందు వేరే కలర్స్ వచ్చాయి కదా, పర్పుల్లో వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకు, బయట కూడా చాలా బాగా నచ్చింది. పర్పుల్లో వచ్చింది, మంచి సాఫ్ట్ కాటన్ మెటీరియల్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, కాటన్ దుపట్టా, మంచి soft cotton material. Yoke part వచ్చేసి ఈ విధంగా వర్క్తో హైలైట్ చేశారు. ఇక్కడ కనిపించేదంతా మీకు ఆలియా కట్లో వర్క్ ఉంది. అండ్ కింద కూడా మనకి ఇక్కడ వచ్చేసి వర్క్ అనేది ఉంటుంది, బార్డర్లో వర్క్ అనేది ఇచ్చారు. సో మంచి వైట్ కాటన్ మెటీరియల్ అండి, వైట్ వస్తుంది. సో చాలా బాగుంటుంది. అండ్ వైట్కి వచ్చేసి మనకి లావెండర్ షేడ్. సో షేడ్ కూడా మంచి lavender shade, white and lavender shade combination. Dupatta కూడా చూసుకున్నట్టయితే లాంగ్ ఉంటుంది, మంచి కాటన్ మెటీరియల్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. Okay, two piece set. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. సో ఇది వచ్చేసి మనకి రయాన్ మిక్స్డ్ కాటన్లో అయితే ఉంటుంది. సో మనకి యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్లో వస్తుంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్, వైట్ కలర్లో ఉన్నటువంటి థ్రెడ్ వర్క్. ఇక్కడ వచ్చేసి ఫాయిల్ ఉంది. అండ్ కింద వచ్చేసి మళ్ళీ అగైన్ మనకి థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. సో హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి. కింద మనకి కూడా ఇక్కడ కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా మీద సిల్వర్ జరీ కూడా వచ్చింది చూడండి. సో దుపట్టా విత్ సిల్వర్ జరీ వచ్చింది. మనకి లైన్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అది జరీ లైన్స్ అన్నమాట. సో కలర్ కాంబినేషన్ చాలా మంది లైక్ చేసే కలర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్కి కూడా మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో మనకి ఈ విధంగా కంప్లీట్గా three piece set item. So three piece set మనం దుపట్టా కోసం, లెగ్గిన్ కోసం వెయిట్ చేయకుండా, వెతుక్కోకుండా ఈజీ టు వేర్ అనమాట. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఈ కలర్ అనేది డిమాండ్ తెలుసు కదా, ఇంకా ఇది ఈ కలర్ డిమాండ్ తెలుసు కదా, సో అందుకోసం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మరో పార్టీ వేర్ ఐటమ్ అండి. సో ఇది అయితే ఈ ఐటమ్ చాలా మంది అడుగుతున్నారండి, చాలా డేస్ తర్వాత కూడా రీస్టాక్ అయింది. సో క్లియర్గా చూడండి డిజైన్ అనేది. సో ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అనేది ఉంటుంది. సో త్రీ పీస్ సెట్ అనేది ఉంటుంది. మనకి ఇన్నర్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి హెవీగా వర్క్ అనేది ఉంది. సో ఈ విధంగా హెవీ వర్క్ అనేది ఉంది. అండ్ కోట్ వచ్చేసి మనకి ఫుల్ లాంగ్ లాంగ్ కోట్ అనమాట. సో ఈ విధంగా ఫుల్ లాంగ్ కోట్ ఫుల్ వర్క్లో ఉంది. ఇది మొత్తం మనకి వర్క్ వస్తుంది, three by fourth hands. And దీనికి వచ్చేసి inner part palazzo, heavy palazzo మనకి స్కర్ట్ స్కర్ట్ స్టైల్లో ఉంటుంది. సో ఈ విధంగా అయితే ప్లాజో అనేది వస్తుంది అనమాట. సో కంప్లీట్ మనకి త్రీ పీస్ సెట్ అండి. సో ఈ విధంగా ప్లాజో అనేది వస్తుంది, హెవీ ప్లాజో. అండ్ దీనికి వచ్చేసి త్రీ పీస్ సెట్. నెక్స్ట్ అండి పింక్ కలర్లో ఉన్నటువంటి త్రీ పీస్ సెట్ అనమాట. Same design, pink colour, magenta pink. So magenta pink అనేది చాలా వాంటెడ్ అండి, అందరికీ హెవీగా అడుగుతారు ఈ డిజైన్లో. యోక్ పార్ట్ మొత్తం ఈ విధంగా మనకి కంప్లీట్గా వర్క్ అండి, థ్రెడ్ అండ్ సీక్వెన్స్ చమ్కీ వర్క్ అనేది ఉందన్నమాట. సో ఇదంతా మనకి త్రీ పీస్ సెట్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి palazzo. So palazzo three piece set. ఇది మనకి ఇన్నర్ పార్ట్ అండ్ పైన టాప్ అండ్ దానికి వచ్చేసి ఫుల్ జాకెట్. కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలండి, ఐటమ్ లిమిటెడ్ ఉంది. So next colour yellow colour. So yellow కలర్లో ఉన్నటువంటి త్రీ పీస్ సెట్ అనమాట. సో ఇది మనకి హెవీ ప్లాజో, ఇది మనకి లెహంగా స్టైల్లో ఈ విధంగా అయితే ఉంటుంది. బట్ ఇది మనకి ప్లాజో అండ్ దానికి ఇది వచ్చేసి టాప్ అండ్ ఫుల్ జాకెట్ అనేది వచ్చేస్తుంది, ఫుల్ కోట్. సో మనకి ఇప్పుడు పార్టీ వేర్ డ్రెస్ కొనాలి అని మార్కెట్కి వెళ్తే ఫైవ్ థౌసండ్ ఫోర్ థౌసండ్ లేని అసలు షాప్లో నుంచి బయటికి రామండి. అలాంటిది థౌజండ్ బిలోనే ఒక్క పార్టీకి మనకి డ్రెస్ అనేది వచ్చేస్తుంది. సో హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు మన దగ్గర. సో సైజెస్ అన్ని క్లియర్గా మెన్షన్ చేస్తాము, చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Three piece set. Next అండి బిగ్ సైజెస్లో మరో ఐటమ్ అనమాట. సో చాలా బాగుంది. సో మనకి ఇది వచ్చేసి మనకి దుపట్టా అయితే వచ్చేస్తుంది. మంచి రయాన్ మిక్స్డ్ కాటన్లో ఫ్లారల్ డిజైన్ వచ్చింది చూడండి. సో ఈ విధంగా మనకి ఫ్లారల్లో వచ్చేసింది. సో బిగ్ సైజ్ అనమాట.
సో బిగ్ సైజెస్ దొరకడం చాలా కష్టం అవుతున్నాయి కదా మనకి. మంచి పార్టీ వేర్ కాకుండా రెగ్యులర్ వేర్ కాన్సెప్ట్లో చాలా మంది అడిగారు. సో దానికోసం తీసుకురావడం జరిగింది. రేయాన్ మిక్స్డ్ కాటన్లో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. టాప్ స్ట్రైట్ కట్ టాప్, దీనికి వచ్చేసి దుపట్టా అండ్ దీని బాటమ్ పార్ట్ చూద్దాం. ఇది వచ్చేసి bottom part, big size rayon mixed cotton. Next wine colour అండి. బిగ్ సైజెస్లో మరో మరో కలెక్షన్ అనమాట. రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి చాలా బాగుంటాయి, రెగ్యులర్ యూస్కి చాలా సూపర్గా ఉంటాయి అనమాట. రేయాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నాయి. సో మంచి cool fabric rayon mixed cotton వచ్చేసింది. సో బిగ్ సైజెస్ అండి. ఇది వచ్చేసి straight cut top, straight cut top. దీనికి వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్ పార్ట్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి bottom part, complete three piece set. Big సైజెస్లో మరో ఐటమ్ అండి. So straight cut, three by fourth hands, straight cut top and దీనికి వచ్చేసి దుపట్టా అండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి bottom part, complete three piece set, big సైజెస్లో ఉన్నటువంటి ఐటమ్. నెక్స్ట్ బిగ్ సైజెస్లో మరో ఐటమ్ అండి, స్ట్రైట్ కట్ అనమాట. రేయాన్ మిక్స్డ్ కాటన్లో రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి చాలా బాగుంటున్నాయండి. ఇది వచ్చేసి దుపట్టా అనమాట. So straight cut top with dupatta and దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి bottom part, complete three piece set, big sizes. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ అండి బ్లూ బ్లూ కలర్ అనమాట. సో దీనికి వచ్చేసి దుపట్టా అనేది ఈ విధంగా వస్తుంది and straight cut top and దీనికి దుపట్టా అండ్ బాటమ్ పార్ట్ చూద్దాము. Three piece set, big sizes అండి. ఇది కూడా మనకి బిగ్ సైజెస్లో ఉంది. మరో ఐటమ్ అండి బిగ్ సైజెస్లో. సో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. Top, dupatta and bottom part కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, రియాన్ మిక్స్డ్ కాటన్లో బిగ్ సైజెస్ ఐటమ్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. బిగ్ సైజెస్ ఈ విధంగా వస్తాయి. నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా మనకి బిగ్ సైజెస్లో ఉన్నటువంటి ఐటమ్ అనమాట. సో టాప్ విధంగా మనకి టాప్ వస్తుంది. మంచి చాక్లెట్ కలర్ బాగుంది, చాక్లెట్ కలర్. దీనికి వచ్చేసి బ్రౌన్ కలర్లో దుపట్టా అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, బిగ్ సైజెస్లో three piece set, straight cut item.